Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. మేము నిన్నండి PVR mall panjagutta కి వెళ్ళాము. ఆ మాల్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా బొమ్మలు ఉన్నాయండి, పెద్ద పెద్ద బొమ్మలు. సౌండ్ చేస్తా చూడండి, తల ఎలా ఊపుతున్నాయో, తోకలు కూడా ఊపుతున్నాయి సౌండ్ చేసేటప్పుడు. ఇలా మధ్యలో హాల్, పెద్ద హాల్లో ఇలా పెట్టారండి. చూడండి మాల్ ఎంత పెద్దగా ఉందో. ఇది బుక్ షాప్ అండి. ఇది ఈ మాల్ అయితే చాలా బాగుందండి, చూడడానికి చాలా బాగుంది. చూడండి ఎంత పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయో. ఇవి సౌండ్ చేస్తున్నాయండి. నేను వీడియో తీసేటప్పటికైతే సౌండ్ చేయట్లేదు. ఈ వైట్ కాటన్ లాగా ఉందండి ఇదంతా, అలా వేసారు, బాల్స్ ఉన్నాయి. పైనుంచేమో ఇలా డెకరేషన్లా ఏవో ఎలాడుతూ ఉన్నాయండి. అక్కడే ఈ మిర్రర్ హౌస్ ఉందండి, 150 రూపీస్. ఆ లోపల అన్ని మిర్రర్స్ ఉంటాయండి, మనం రూట్ చూసుకుని వెళ్ళాలి. బాగుందండి చూడండి, గ్రీన్ కలర్లో ఇలాగ రైట్లు చేంజ్ అవుతూ ఉన్నాయి. మనం ఎటు వెళ్తున్నామో తెలియట్లేదు. నాలుగు వైపులా, ఒక మూడు వైపులు మిర్రర్స్ ఉంటాయండి, ఒక వైపే రూట్ ఉంటుంది. ఆ చీకట్లోనే మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఈ రైటింగ్ వెళ్తూనే ఉంటుందండి. చాలా బాగుందండి ఇది. 150 రూపీస్ ఇది ఎంట్రీ టికెట్. ఇదిగోండి చూడండి మిర్రర్ మాల్ చూడండి ఎంత గ్రీన్గా ఇలా ఉన్నాయి. ఇదండి మిర్రర్ హౌస్ అయితే చాలా బాగుంది. ఎటు వెళ్తున్నామో ఏంటో తెలియదు చీకట్లో అలాగా. ఈ రైటింగ్ పెడితేనే అంతేం ఉండదండి, అన్ని మిర్రర్సే కనపడుతుంది. మనకు రూట్ ఏంటో తెలియదు. మనం అలా చేయి టచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. అలా అటు ఇటు తిరగాలి. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారండి. ఇది చిన్నగా ఉంది ఈ మాల్లోని, మాకు తొందరగానే వెళ్ళిపోయాం. 2-3 సార్లు అలాగే తిరిగామండి. చూడండి ఎటు వెళ్తామో తెలియదు, మూడు వైపుల మిర్రర్ ఉంటుంది, ఇంకో వైపు ఉందో లేదో తెలియదు. చేయితో టచ్ చేస్తా వెళ్ళాలండి ఇలాగా. చూడండి ఎంత బాగుందో. ఇది మిర్రర్ హౌస్ అండి. మేము ఒక 20 మినిట్స్ వరకు అలా అటు ఇటు తిరుగుతూ అలా ఉన్నామండి. ఇంకా బయటకు వచ్చేసాం. టాకో బెల్ అండి, ఇందులో టాకోస్ తిన్నాము, చాలా బాగుందండి. ఒక చపాతీలా ఏదో అది వేపేసి అందరూ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి వేసారండి, చాలా బాగుంది. మళ్ళీ కోక్ జీరో క్యాలరీస్ కోక్ తాగానండి, అదేదో కొద్ది తేడా చేసినట్టుంది. దానికంటే టాకో అయితే బాగున్నాయండి. పొటాటో చిప్స్ కూడా ఇచ్చారు దాంతోపాటు.
ఆ బేకరీ చూడండి ఎలా ఉందో, ఎలా డిజైన్స్ వేస్తూ ఉన్నాయి. ఇదిగోండి టాకో. ఆ టాకోస్ అయితే బాగున్నాయండి, చాలా బాగుంది అది టేస్ట్ అది. ఇదిగోండి చార్మినార్ బొమ్మ కూడా వేసి ఉంది గోడకి. చిన్న చిన్న రైట్స్ అండి ఇవి. ఇదిగోండి ఆ షాప్లో ఉన్న ఫోటో తీసింది. రైట్లు చూడండి, మార్నింగ్ టైమే మేము వెళ్ళింది, కానీ రైట్లు ఆన్ చేసే ఉన్నాయండి. ఫుల్ ఏవేవో డెకరేషన్ అండి, వాల్స్ నిండాని. చార్మినార్ ఫోటోకి ఇంకా ఏవేవో డిజైన్స్ వేసి ఉన్నాయి. ఒకవైపు గోడేమో ఇలా ఇటుకలతో అలా చేసి ఉందండి. ఇది ఏమీ పేపర్ అంటించడం అలా ఏం కాదు, టచ్ చేసి చూస్తే అన్నీ ఇటుకలేనండి. ఇవిగోండి టాకో, ఇలా రొట్టెలో మధ్యలో ఇలా వెజిటబుల్స్ అన్నీ వేసి ఇచ్చేసారు. ఉడికిన అయ్యానండి వెజిటబుల్స్ అన్నీ, బాగున్నాయి, చాలా టేస్ట్ కూడా బాగుందండి. ఇది ఒక చపాతీలాగే ఉంది, కాకపోతే వేరే టేస్ట్ ఉందండి ఇది. ఇదిగోండి ఆలు కూడా ఇచ్చారు. దీంతో పాటు 0 క్యాలరీ కోక్ కూడా ఇచ్చారు. అదైతే నాకు అంత నచ్చలేదు, ఇదైతే చాలా బాగా నచ్చిందండి. ఆ తర్వాత మళ్ళీ కాసేపు ఆ మాల్లోనే అటు ఇటు తిరిగామండి. తిరిగి క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్కి వచ్చామండి. ఈ క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీములకే మహారాణి అండి. అంత టేస్ట్ ఉంటాయి, అంత చాలా బాగుంటాయి. ఇది చాక్లెట్ ఐస్ క్రీమ్ అండి. ఆ క్రీమ్ స్టోన్కి ఇలా ఐస్ క్రీమ్ చేస్తారు. ఇదైతే చాలా బాగుంటుందండి ఈ ఐస్ క్రీము. ఇది నేను ఆర్డర్ ఇచ్చిన ఐస్ క్రీమ్ అండి. ఇది నట్స్ ఐస్ క్రీమ్ అండి. చాక్లెట్ ఉండదు, చాక్లెట్ నాకు ఇష్టం ఉండదు. చూడండి ఈ ఐస్ క్రీమ్ని. ఇది ఐస్ క్రీమ్ 150 రూపీస్ అండి. ఎంతో ఉండదండి, ఆ కప్పే పెద్దగా కనిపిస్తుంది. అన్ని నట్స్ ఉంటాయి వలన చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా ఐస్ ఉంటుందండి కిందంతా. ఇది కూడా ఐస్ రాయలాగే ఉంటుంది. దీని మీద ఇలాగా బాగా మెల్ట్ చేస్తూ ఉంటారు. చాలా గట్టిగా ఉంటుందండి ఈ ఐస్ క్రీమ్ ఇది. చూడండి ఎంత హార్డ్గా చేయవలసి వస్తుందో వీళ్ళు. వీళ్ళు కప్పు మాత్రం పెద్ద కప్పు ఇస్తారు, కాకపోతే అందరూ ఐస్ క్రీమ్ తక్కువే ఉంటుందండి.
ఇదిగోండి ఈ కప్పు ఉంటుంది, పేపర్ కప్పు, దానిపైన మళ్ళీ వేపర్ కప్పు ఒకటి ఉంటుంది. ఇదిగోండి ఈ పైన కూడా నట్స్ వేసిస్తారు కొన్ని. కానీ ఇది చాలా బాగుంటుందండి, ఈ ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి ఐస్ క్రీమ్ తినేసాము. తినేసి ఆ తినేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయానండి. ఎండగా ఉందండి బయట ఒకటి, అందుకనే అలా అయ్యింది, మర్చిపోయాను. ఇక మళ్ళీ కిందకు వచ్చాం. కిందకు వచ్చి బొమ్మల దగ్గర ఉండి మళ్ళీ ఫుల్ పై వరకు తీస్తున్నానండి వీడియో. ఇవి చాలా బాగున్నాయండి, రియల్గా చూడడానికి చాలా బాగున్నాయి. చూడండి, ఇవి చూడండి, అవి ఒక్కోసారి సౌండ్ చేస్తున్నాయి. నేనేంటో వీడియో తీసినప్పుడే సౌండ్ లేదు, ఊగుతున్నాయండి. సౌండ్ చేసినప్పుడు రెక్కలు ఊపడం కూడా చేస్తున్నాయి. ఏనుగు ఏనుగు పిల్లానండి. చూడండి తొండం ఊపుతున్నాయి కూడానండి సౌండ్ చేసేటప్పుడు. ఇదిగోండి అందరు ఫోటోలు కూడా తీసుకుంటున్నారు ఇక్కడ. చాలామంది ఇక్కడ ఫోటోలు కూడా తీసుకుంటున్నారండి. ఇంకా మేము తిరిగి తిరిగి చాలా కాళ్ళు లాగేస్తున్నాయి, ఇంక ఇంటికి వెళ్ళిపోదామని ఇంకా స్టార్ట్ అవుతున్నామండి. ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చాక పిజ్జా ఆర్డర్ ఇచ్చుకుని ఇదిగోండి చీజ్ పిజ్జా తిన్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.